సంఘం పోలీస్ స్టేషన్ లో నూత నియసేగా రాజేష్ బాధ్యతలు స్వీకరించారు ముందుగా సంఘమేశ్వర స్వామి ఆచార్య స్వామి ఆలయాల్లో పూజలు నిర్వహించారు అనంతరం స్టేషన్లో సంతకం చేసి బాధ్యతలు స్వీకరించారు మండలంలో శాంతి భద్రతలకు వికాతం కలగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు ఈరోజు గౌరవ ఎస్పి గారి ఉత్తర్వుల మేరకు నా సంఘం పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారి విధులను నిర్వర్తించుకో రిపోర్ట్ చేసుకున్నాను ముందుగా మన సంగమేశ్వరాలయం శివాలయాన్ని దర్శించి శివుని ఆశీస్సులు తీసుకొని మొదటిగా తర్వాత స్టేషన్లో రిపోర్ట్ చేసుకున్నాను సంఘం మండలంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ అసాంఘిక కార్యకలాపాలు కానీ జరగడానికి వీలు లేదు ఏవైనా చేయాలి అనే ఆలోచన కనుక ఉంటే ముందుగానే మానేయండి లేంచో కఠినమైన చర్యలు తీసుకోబడతాయి ఏ ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా మహిళల భద్రతకై చట్టాలకు లోబడి అందరికీ ఎవరైనా సరే తప్పు చేస్తే వారికి కఠినమైన శిక్షలు విధించబడతాయి సంఘం మండలంలో ప్రజలకు ఎటువంటి అవసరం ఉన్నా ఖచ్చితంగా మీరు ఇరవై గంటలు అందుబాటులోనే ఉంటాను మీకోసం ఎప్పుడైనా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వస్తువులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు మిత్రులకు శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు ఇట్లు మేనేజ్మెంట్ అండ్ స్టాఫ్ ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంట లేఅవుట్ నెల్లూరు